దేవుని యొక్క వాక్యం చెప్తుంది, యవన సహోదరి సహోదరుడా, నీ చూపు జాగ్రత్త, నీ ఆలోచనలు జాగ్రత్త, నీ శరీరం జాగ్రత్త, నీ వస్త్రధారణ జాగ్రత్త అని చెప్పేసి అంటూ ఉంటే ఈరోజు యవన సహోదరి సహోదరులకి నచ్చట్ల. వాళ్ళు ఎంతగా దాన్ని భావిస్తున్నారు అని అంటే అలాంటి వాక్యాన్ని వింటూ ఉంటే కలవరం లేస్తా ఉంది వాళ్ళ హృదయాల్లో. తెస్సలోనికి రాసిన పత్రికలో అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని యొక్క చిత్తాన్ని బయలుపరుస్తున్నాడు. ఏమనంటే దేవుని యొక్క అల్టిమేట్ will ఏంటో తెలుసా? మనము జారత్వమునకు దూరముగా ఉండి పరిశుద్ధులుగా జీవించుటయే దేవుని యొక్క చిత్తము అని చెప్పేసి అంటున్నాడు. నా నడవడిక, నా బ్రతుకు, నా ప్రవర్తన ఎలా ఉంది అని మనం చెప్పుకోవటం కాదు, మన ఇంట్లో వాళ్ళు చెప్పాలి, మన స్నేహితులు చెప్పాలి, ఆఖరికి మన శత్రువులు చెప్పాలి, మనల్ని ద్వేషించే వాళ్ళు చెప్పాలి. చెప్పగలుగుతున్నారు ఈరోజు వాళ్ళు?